ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలంలోని రైతు సేవా కేంద్రాల్లో మంగళవారం సామూహిక ఎలుకల నివారణ కార్యక్రమం నిర్వహించారు. మండల వ్యవసాయ అధికారి ఆర్ విజయబాబు పాల్గొని ఎలుకల నివారణ కోసం రైతులకు సూచనలు, సలహాలను తెలియజేశారు. అదేవిధంగా మండలంలో 8,000 హెక్టార్లో ఎలుకల మందును పంపిణీ చేయనున్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ I Sunitha, విస్తరణాధికారి ప్రజ్ఞాన్ బాబు, విఆర్ఓ ప్రభాకర్ రావు, విఏఏలు సుధా, సంసోనమ్మ, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయబాబు మాట్లాడారు.
మన దుగ్గిరాల మండలంలో ఈరోజు సామూహిక ఎలుకల నిర్మూలన కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ కార్యక్రమంలో రైతులు నౌకా ఆయిల్ తెచ్చుకున్నట్టయితే ఈ బ్రోమోడెలిన్ అనే మందు మనం పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. మన మండలానికి వచ్చేసరికి 88 కేజీలు మనకి ఈ యొక్క బ్రోమోడెలిన్ మందు రావడం జరిగింది. ఇవి విస్తీర్ణాన్ని బట్టి, మనకున్న విస్తీర్ణాన్ని బట్టి ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న అన్ని ఆర్ఎస్కేస్కి నిన్నే డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. వాళ్ళు ఈ రోజున రైతుల దగ్గర నుంచి ఈ యొక్క నూనె నూక తెప్పించి ఈ యొక్క బెయిట్ మెటీరియల్ని తయారు చేసుకొని, అట్లాగే మనము ఈ రోజున సామూహికంగా అన్ని గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి రైతు గ్రామ వ్యవసాయ సహాయకులు, అలాగే మండల స్థాయిలో సంబంధించి ఈరోజు మనం ఏమని గ్రామంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ కన్వీనర్గా ఈ మండల టీం వచ్చేసరికి తహసీల్దార్ గారు, ఎంఏఓ, ఎంపీడీఓ గారు ఈ యొక్క అధ్యక్షత వహిస్తారు. అట్లాగే గ్రామ స్థాయిలోకి వచ్చేసరికి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంటు మరియు పంచాయతీ సెక్రటరీ, విఆర్ఓ వీళ్ళు ముగ్గురు కూడా ఈ యొక్క విలేజ్ లెవెల్ టీంలో యాక్టివేట్ అయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు వచ్చేసరికి సుమారు 8,000 హెక్టార్లకి మనము పోరంబోకు స్థలాలు కలుపుకొని ఒక 10% ఏదైతే వేస్ట్ ల్యాండ్స్ ఉంటాయో వీటన్నిటిని కలుపుకొని మనము 88 అంటే 88 కేజీలు ఈ యొక్క మందు అయితే బ్రోమోడైల్ మందు మనం అందించడం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని రైతు సోదరులు వినియోగించుకొని సామూహికంగా ఒక డేట్న, అనగా ఈరోజు అవకాశాన్ని బట్టి ఈరోజు కానీ రేపు కానీ అందరూ కూడా ఒకేసారి మీరు 10 గ్రాముల చొప్పున ఎలుక కన్నాలు గుర్తించి ఈ యొక్క వెయిట్ మెటీరియల్ పెట్టినట్టయితే మనకి మంచి ఫలితాలు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి.